ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. Anusree Life and Bhakti channel ప్రేక్షకులకు స్వాగతం. సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాము. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Anusree Life and Bhakti ఛానల్ను తప్పక Subscribe చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. 14వ అధ్యాయం, ఎద్దుకు అచ్చుపోయుట, కార్తీక మాసంలో మనం చేయకూడని పనులు. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయడం చాలా శ్రేష్టం. వృషోత్సర్గం అంటే ఎద్దుకు అచ్చు పోసి విడిచిపెట్టడమే. ఈ విధంగా ఎద్దును విడిచిపెట్టినందువలన గోవులకు గర్భధారణ అవకాశం కలిగించిన వారమవుతాము. గోవులు మాతలై గోమాతలుగా సమస్త జనులను రక్షించడానికి ఉపకరించే ఉత్సవము అవుతుంది. మహారాజా, దాని వలన గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి కూడా 1000 రెట్లు పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులకు అచ్చులు వేసి విడిచిపెట్టినందువలన పుణ్యము పురుషార్థము ఫలిస్తాయి. మనకు ముక్తి, మోక్షం, సిద్ధి లభిస్తాయి. పితృదేవతలు సంతృప్తిపడి దీవిస్తారు. కార్తీక పున్నమి నాడు ఉసిరికాయలను దానం చేస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక వ్రతం చేసే ముందు శివలింగాన్ని దానం చేస్తే 7 7 14 తరాల మోక్షాన్ని పొందుతారు. కార్తీక వ్రత దీక్షాపరులకు సత్ఫలితాలు లభిస్తాయి. మహారాజా, ఇక మీదట కార్తీక మాసంలో చేయకూడని పనులను చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేయడం మానకూడదు. అలా అని వేడి నీళ్ళ స్నానం చేయరాదు. నూనె రాసుకొని తలంటు పోసుకోరాదు. నువ్వులు దానం తీసుకోకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. సంస్కారహీనుడైన వాడి ఇంటిలోనూ కులభ్రష్టుని ఇంటిలోనూ ఆహారం తీసుకోకూడదు. విధవరాలి చేతి భోజనం చేయకూడదు. శ్రాద్ధ భోజనం తినకూడదు. ఏకాదశి నాడు భోజనం చేయకూడదు. పరాయి వారి ఇంటిలో తినకూడదు. ఏకాదశి నాడు భోజనం చేయరాదు. పరాయి ఇంటిలో తినరాదు. నువ్వుల పిండి, వెల్లుల్లి తినకూడదు. ఎవరి ఎంగిలి తినకూడదు. కంచు పాత్రలో అన్నం తినకూడదు. దీపారాధన చేసే విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. దేవతారాధన చేసేవారిని ఎగతాళి చేయకూడదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారితో వెటకారాలు ఆడకూడదు. వేదశాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించకూడదు. కార్తీకంలో ఈ నియమాలను పాటించిన వారు శుభాలనే పొందుతారు. గోసంతతి పెంచే ప్రయత్నం చేయాలని ఈ అధ్యాయం సూచిస్తుంది. వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలలో మానవులు చేయవలసిన చేయకూడని పనులను చెప్పబడుతున్నాయి. చెయ్యమని చెప్పిన వాటిని చెయ్యకపోవడము, చెయ్యొద్దని చెప్పిన వాటిని చెయ్యడము, ఈ రెండు దోషాలే. ఈ రెండిటి వల్ల పాపం కూడా సంభవిస్తుంది. కనుక శాస్త్రం చేయమన్న వాటిని చేయడం, వద్దన్న వాటిని మానడం మానవుని ప్రధాన కర్తవ్యం. కనుక ఈ శాస్త్రమందు చెప్పినటువంటి గోసంతతిని రక్షించే తద్వారా దేశము సుభిక్షంగాను శాంతితోనూ ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. 14వ పారాయణము సమాప్తము. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.